వినుకొండ నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన 50 కుటుంబాలు ysrcp పార్టీలో చేరి వినుకొండ నియోజకవర్గంలో పలు గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీకి చెందిన 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 5 సంవత్సరాలు అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంపీపీ వెంకటరామరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ పార్టీ జాయినింగ్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, అలాగే మన ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారి అభివృద్ధి, ఈ రెండు నచ్చి మన యువత అంతా కూడా వైసీపీ పార్టీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుతా ఉన్నాను. అలాగే రానున్న రోజుల్లో మన వినుకొండ ప్రాంతం మరింత అభివృద్ధి చెందేదానికి, వినుకొండకి మంచి రోజులు ఇంకా మున్ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంది మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఆయన ఏదైతే ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా మన వినుకొండ ప్రాంతం ఏ వైపు చూసినా 5 కిలోమీటర్ల దూరంలో అభివృద్ధి జరిగింది. ఇలాంటి మున్ముందు ఇంకా మరింత అభివృద్ధి జరగాలన్నా, అలాగే మరింత సంక్షేమ పథకాలు రావాలన్నా మళ్ళీ మన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. అలాంటి మీ అందరు యువత కూడా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని దోహదపడతారని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరిని మా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూడా మీ యువత అందరూ కూడా ఇప్పుడు ఏదైతే మీరు నమ్మకం పెట్టుకొని మా దగ్గరకు వచ్చారో ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉండి మీ అందరికీ తోడుంటామని, మీకు ఎటువంటి సమస్య వచ్చినా మా తలుపు ఎప్పుడు తెరిసే ఉంటుంది, మీరు రండి, మనందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. Thank you.
వర్ధిల్లాలి గిరిబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి.